శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2026 జనవరి 9వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఈ మేషరాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అయితే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు ధనధాన్యాభివృద్ధి అనేది విపరీతంగా కనిపిస్తోంది. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల అనేదే ఉండబోతూ ఉంది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు మీరు పడినటువంటి శ్రమకు తగిన ఫలితం అనేది మీకు దక్కబోతోంది. ఇక డబ్బుల విషయంలో మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల నుండి కూడా ఇప్పుడైతే మీరు బయటపడగలుగుతారు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున ఉద్యోగం విషయంలో నిరుద్యోగులు ఎవరైతే కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ అన్వేషణ చేస్తున్నారో వారికి ఒక శుభవార్త మీరు వినే అవకాశం ఉండబోతోంది. మీరు కలిసి వచ్చే కాలంగా ఇప్పుడు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున చిరు వ్యాపారులకి లాభం అద్భుతంగా ఉండబోతోంది. ఇక వ్యవసాయం చేసేవారికి రేపటి రోజున అద్భుతంగానే కనిపిస్తోంది. పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసే రైతులకి రేపటి రోజున పంట లాభం మంచిగా ఉండబోతోంది. ఇక హోటల్, నర్సరీ తోటలు, పౌల్ట్రీ, టెక్స్టైల్స్ ఇలా ఎన్నో రంగాల వారికి కూడా రేపటి రోజు బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. మేషరాశి వ్యక్తులకి రేపటి రోజున సీనియర్ సిటిజన్స్కి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుణ విమోచనం కూడా కనిపిస్తోంది. ఇంట్లో సౌఖ్యాలు కూడా కలుగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య ఏమైనా కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. సంతానం విషయంలో కూడా ఒక శుభవార్త మీరు వింటారు. సోదరి సోదరుల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. అలాగే మేషరాశి వారికి స్థిరాస్తులను మీరు కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఇక crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో మీకు గొప్ప లాభాలు అయితే చేకూరతాయి. మేషరాశి వారికి రాజకీయ నాయకులకు మంచి పలుకుబడి అనేది కూడా పెరుగుతుంది. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు మంచి శుభయోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు క్రీడాకారులకి మంచి సమయం అనేది నడుస్తోంది. ఇక ఈ రాశి మహిళలకు రేపటి రోజు అనుకూలమైందిగా ఉండబోతోంది. ధనయోగం అనేది విపరీతంగా కలుగుతుంది. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు.
విదేశాలకు వెళ్ళాలి అని ఇప్పటివరకు ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో మీ ప్రయత్నం అనేది రేపు ఫలించే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వారికి మానసికమైన ప్రశాంతతతో పాటు సుఖ సౌఖ్యాలు కూడా కలుగుతాయి. అదేవిధంగా ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడైతే మీరు పూర్తి చేసుకోగలుగుతారు. చేతి నిండా కూడా ధనం ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు మీకు ఉండ ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందటానికి రేపటి రోజున మీరు లక్ష్మీదేవికి పూజిస్తే చాలా మంచిది. అదేవిధంగా కాలభైరవాష్టక పారాయణ చేస్తే మీకు అనుకూలత ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.